Hello everyone, welcome to our channel. ఈరోజు కథ నా రాక్షసుడు పార్ట్ 3. ఇంతలో డోర్ సౌండ్ రావడంతో ఆద్య విక్రమ్ని బెడ్ మీదకి అడ్జస్ట్ చేసి తల కింద పిల్లో పెట్టి అతని నుదుటి మీద ముద్దు ఇచ్చి ఒకసారి అతన్ని తేరిపారా చూసి డోర్ ఓపెన్ చేస్తుంది. బయటే నిలబడి ఉన్న విమల గారు ఏమైందిరా అని కంగారుగా అడిగితే, ఏం లేదు అత్తయ్య, దేవ్ నిద్రపోయాడా అని అడిగితే, అవును నిద్రపోయాడ్రా, భోజనం చేద్దువురా అని విమల గారు ఆద్య చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. ఆద్యకి భోజనం వడ్డించి నేనే తినిపిస్తాన్రా అని విమల గారు ప్రేమగా భోజనం కలిపి తనకు తినిపిస్తుంది. తన అమ్మ తర్వాత విక్రమ్ తప్ప ఎవరూ తనకి తినిపించలేదు. మొదటిసారి విమల గారు అంత ప్రేమగా తినిపిస్తుంటే సంతోషంగా తింటుంది. కానీ తన కళ్ళ వెంట కన్నీళ్లు కారిపోతూ విక్రమ్ అంటున్న మాటలు ప్రతిక్షణం తన్ని బాధిస్తూనే ఉంటాయి. విమల గారు కంగారుగా ఏమైందిరా అని తన కన్నీళ్లు తుడిస్తే, ఏం లేదు అత్తయ్య, కొంచెంసేపు నీ ఒడిలో పడుకోవచ్చా అని భయంగానే అడుగుతుంది. విమల గారు ప్రేమగా ఆద్య తల నిమిరి ముందు తిను అని తనకి కడుపు నిండేలా భోజనం తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుని బెడ్రూమ్లోకి అడుగు వేస్తూ ఉంటే ఆద్య వద్దు అత్తయ్య, ఇక్కడ హాల్లో పడుకుంటాను, మళ్ళీ బావలేస్తే గొడవ చేస్తాడు అని ఆవిడని సోఫాలో కూర్చోబెట్టి ఆవిడ ఒడిలో తలపెట్టుకుని ఆలోచిస్తూ తన తల్లిదండ్రిని గుర్తుకు చేసుకుంటుంది. ఆద్య ఆగవే, ఇంకా ఎంత దూరం పరిగెడతావు, ఒక్క నిమిషం ఆగమ్మా అని అన్నం ప్లేట్తో ఆద్య వెనకే పరిగెడుతున్న తన తల్లి ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా ఆద్య ఇంట్లో మొత్తం తిరుగుతూ ఉంటే ఆవిడ కోపంగా అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. ఆద్య నువ్వు నన్ను పట్టుకోలేవు అని వెక్కిరిస్తూ తిరుగుతుంటే అప్పుడే తన వెనుకగా వచ్చి అప్పుడే తనని పట్టుకున్న ఆద్య తండ్రి శ్యామల తొందరగా వచ్చి తినిపించు అని ఆయన పిలవడంతో, ఇదిగో వస్తున్నాను రఘు, దాన్ని గట్టిగా పట్టుకో, అసలు తినట్లేదు అని శ్యామల గారు ఫాస్ట్గా ఆద్య దగ్గరికి పరిగెత్తేలోపు ఆద్య రఘు గారికి చెక్కిలిగింతలు పెట్టి అక్కడి నుండి తప్పించుకుంటుంది. శ్యామల గారు ప్లేట్ పట్టుకుని రఘు గారి వైపు కోపంగా చూస్తూ, కొంచెమైనా బుద్ధుందా, అది అసలే తినట్లేదు అంటే ఎందుకు దాన్ని వదిలేశావు అని ఆవిడ అరిచి, ప్లీజ్ అమ్మా ఒక్క ముద్ద తిను అని శ్యామల గారు పిలిచేసరికి ఆద్య బుద్ధిగా శ్యామల గారి దగ్గరికి వచ్చి ఆవిడని ఒక చోట కూర్చోబెట్టి ఇప్పుడు పెట్టు అని ప్రశాంతంగా శ్యామల గారు తినిపిస్తుంటే తింటుంది. రఘు గారు అయోమయంగా ఆద్య వైపు చూసి, దొంగపిల్ల, మీ మమ్మీ చేతిలో నన్ను తిట్టించాలనే కదా ఇలా చేశావు అని ఆయన అంటుంటే ఆద్య గలగలా నవ్వేసింది. రఘు గారు ఆద్య పక్కనే కూర్చొని తన తల నిమిరి, నీ నవ్వు కోసం ప్రాణమైనా ఇచ్చేస్తానమ్మా అని రఘుగారు అంటున్న మాటలు ఆద్యకి గుర్తుకు వచ్చి నాన్న అని పెద్దగా అరుస్తూ పైకి లేచి నిలబడుతుంది. విమల గారు కంగారుగా ఆద్య ఏమైంది అమ్మా అని పిలుస్తున్న ఆద్య బాడీ మొత్తం చెమటలు పోసి భయంగా అత్తయ్య నాన్న నాన్న అని కలవరిస్తూ ఉంటుంది. నాన్న ఏంట్రా, నాన్న మన దగ్గర లేరు కదా, ఆయన ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు కదా అని విమల గారు మాట పట్టించుకోకుండా లేదు అత్తయ్య నాన్న అని ఆద్య కలవరిస్తుంటే తన అరుపులు వినిపించిన విక్రమ్ బయటికి వచ్చి కోపంగా ఆద్య వైపు చూస్తాడు. ఆద్య భయంగా అత్తయ్య నాన్న అని ఏడుస్తూ ఉంటుంది. విక్రమ్ కోపంగా ఆద్య దగ్గరికి వచ్చి తన చేయి పట్టుకుని తన మీదకి లాక్కుంటాడు. విక్రమ్ని చూసిన ఆద్య భయంగా నాన్న అని వెక్కుతూ అరిచేసరికి విక్రమ్ ఆద్య పెదవులు అందుకుంటాడు. ఆద్య బాడీ మాత్రం చల్లగా అయిపోయి తన శరీరం వణుకుతూ ఉంటుంటే విక్రమ్ అది గమనించి ఆద్య తల నిమురుతూ కూల్ అని చెప్పి దూరం జరుగుతాడు. ఆద్యలో ఇంకా బెదురు తగ్గిపోకపోవడంతో విక్రమ్ తన్ని ఎత్తుకొని ఒకసారి విమల గారి వైపు చూసి రూంలోకి తీసుకుని వెళ్ళిపోతాడు. విమల గారు కంగారుగా వామ్మో ఇప్పుడు వీడు దీన్ని ఏం చేస్తాడో ఏంటో, అసలు అది డిప్రెషన్లో ఉన్నట్టుంది, ఎందుకో తెలియదు, సడన్గా పీడకల వచ్చి భయపడుతుంది, వీడేమో ఏమైనా దాన్ని హింసిస్తాడు ఏమో అని భయంగా అనుకుంటూ విక్రమ్ వెనకాల వెళ్ళబోతున్న విమల 2 అడుగులు వేయగానే దేవ్ రూంలో నుండి ఏడుపు వినిపిస్తుంది. విమల గారు కంగారుగా దేవ్ దగ్గరికి వెళ్ళేసరికి మమ్మీ అని ఏడుస్తూ ఉంటే ఆవిడ దేవుని దగ్గరికి తీసుకొని ఏడవకు నాన్న, అమ్మ కాలేజీకి వెళ్ళింది వచ్చేస్తుందిలే అని నిద్రమత్తులో ఉన్న దేవికి చెప్పేసరికి విమల గారిని గట్టిగా హత్తుకొని వెక్కుతూ మళ్ళీ నిద్రలోకి జారుకుంటాడు. విక్రమ్ ఆద్యని రూమ్లో తీసుకొని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టి తన మీదకి చేరుతుంటే ఆద్య అతని చేతులు అడ్డుపెట్టి బావా నాన్న అని భయంగా అంటుంటే విక్రమ్ రెండు చేతులు ఒక చేత్తో గట్టిగా పట్టుకొని పైకెత్తి మీదకి చేరుతూ ఆద్య పెదవులు అందుకుంటాడు. అయినా ఆద్యకి తనకి వచ్చిన కల పదే పదే గుర్తుకు రావడంతో తను ఏడుస్తూ ఉండడం చూసిన విక్రమ్ కోపంగా ఇంకో చేతిని ఆద్య నడుము మీద పెట్టి గట్టిగా ఒత్తేసరికి ఆద్య పెద్దగా అరుస్తుంది. విక్రమ్ తన అరుపు బయటకు రాకుండా అతని పెదవులతో ఆద్య పెదవులు మూసేసి ఆ పెదవి మీద గాయాలు చేస్తూ don't shout అని పెదవులు వీడకుండానే ఆద్యకు వార్నింగ్ ఇస్తాడు. అప్పటి వరకు తన తండ్రి గురించి వచ్చిన కలకి భయంగా ఉన్న ఆద్యకి ఇప్పుడు విక్రమ్ని చూస్తుంటే తన వెన్నులో వణుకు పుడుతుంది. విక్రమ్ ఆద్యకు ఏమాత్రం దూరం జరగకుండా, ఏంటి నీకు నా గురించి ఆలోచన కాకుండా మీ వాళ్ళ గురించి కూడా ఆలోచన వస్తుందా అని విక్రమ్ అడిగేసరికి ఆద్య బిక్కుబిక్కుమంటూ అది కాదు బావా అని ఏదో చెప్పేలోపే తన మెడవంపుల్లో విక్రమ్ చేసిన గాయాలకి తన నోరు మూతబడిపోతే తన కళ్ళ వెంట కన్నీళ్లు కారుతూ ఉంటాయి.
విక్రమ్ సైడ్ స్మైల్తో ఆద్య కన్నీళ్లు వేలితో తుడిచి తన వైపే సూటిగా చూస్తూ, ఇవి నా కోసం మాత్రమే రావాలి, అర్థమవుతుందా? నీ కంట్లో నా గురించి తప్ప ఇంకా ఎవరి గురించి కన్నీళ్లు వచ్చినా నేనేం చేస్తానో తెలుసుగా నీకు అని విక్రమ్ అనేసరికి ఆద్య భయంగా తెలుసు అన్నట్లుగా తల ఊపుతుంటే, మరి తెలిసి కూడా ఎందుకు నీ కంట్లో వాటర్ వస్తున్నాయి అని విక్రమ్ పెద్దగా అరిచేసరికి భయపడిపోతూ, అది కాదు బావా నాన్న అని ఏదో చెప్పేలోపు విక్రమ్ చేసిన పనికి ఆద్య బిగుసుకుపోతుంది. వామ్మో, ఏందయ్యా విక్రమ్ బాబు, పాపం మా ఆద్యని చంపేసేలా ఉన్నావుగా నీ టార్చర్తో. విక్రమ్ తన ఒంటి మీద నుంచి చీర తప్పించి చీర ప్లేస్లో తన చేరుతూ ఆద్యని చుట్టుకుంటూ ఆద్యకి ఊపిరి ఆడకుండా చేస్తూ తనని వివస్త్రగా చేసి తను కూడా అలాగే మారి ఆద్యని తన సొంతం చేసుకునే పనిలో పడతాడు. ఆద్య ఎంత వద్దు అని దూరం నెడుతున్నా విక్రమ్ ఒక్క నిమిషం కూడా తనకి దూరం జరగకుండా తనని అసలు వదలకుండా తనని ముద్దులతో పంటిఘాట్లతో ఆద్య శరీరం మొత్తం ఎర్రగా మార్చేసి ఆద్యకి కనీసం మాట్లాడే వీలు లేకుండా తన్ని తనలో అదుముకుంటూ ఆద్య వైపు సీరియస్గా చూస్తాడు. ఆద్య విక్రమ్ చూపుకి భయపడిపోతూ ఏమైంది అని భయంగా వణుకుతున్న గొంతుతో అడిగితే, ఇంకొకసారి జరిగిపోయిన దాని గురించి గుర్తు తెచ్చుకొని ఇలా నువ్వు కనిపిస్తే నిన్ను ఏం చేస్తానో కూడా తెలియదు, అర్థమవుతుందా అని విక్రమ్ ఇచ్చిన వార్నింగ్కి ఆద్య భయంగా ఇంకోసారి అలా చేయను అని తల ఊపితే గుడ్ అని తన ప్రయాణాన్ని మళ్ళీ మొదలు పెడతాడు. ఆద్య వదిలేయమని ఎంత చెప్తున్నా విక్రమ్ తనను వదలకుండా మరింతగా తనలోకి చేరుతూ ఆద్యకి స్పృహ కోల్పోతున్న సమయానికి తనని వదిలి పక్కకి పడుకొని ఆద్యని అతని గుండెల మీదకి తెచ్చుకుని ఆద్య వెన్ను నిమురుతూ నిద్రలోకి జారుకుంటాడు. ఆద్య విక్రమ్ వైపు ఒకసారి చూసి తనకి కనీసం లేచి వెళ్లే ఓపిక లేక అలాగే కళ్ళు మూసుకుని విక్రమ్ గుండెల మీద నిద్రలోకి జారుకుంటుంది. ఆద్య నిద్రపోయింది అని తను తీసుకుంటున్న శ్వాస ద్వారా విక్రమ్కి అర్థమై తన వైపు అలానే చూస్తూ, నువ్వు తప్పు చేశావు ఆద్య, నువ్వు తప్పు చేయకుండా ఉంటే ఈరోజు మన జీవితాలు వేరేలా ఉండేది, కానీ నువ్వు నీ జీవితాన్ని నాశనం చేశావు, నువ్వంటే నాకిష్టం లేదు అని తెలిసి కూడా మీ అక్క స్థానంలో నువ్వు నా జీవితంలోకి వచ్చావు అని విక్రమ్ కోపంగా అనుకుంటూ ఆద్యని దూరం జరిపి అక్కడి నుంచి లేచి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. విక్రమ్ బాల్కనీలోకి వెళ్ళి అతనికి అసహనంగా అనిపించేసరికి సిగరెట్ వెలిగించి వదులుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అతని ఆలోచనలు ఎంతకీ వదలక మళ్ళీ అతని ఆలోచనలు గత జీవితంలోకి వెళ్తుంటే అది అతనికి ఇష్టం లేక లాస్ట్ పఫ్ పీల్చి సిగరెట్ని కింద పడేసి షూతో స్మాష్ చేసి రూమ్లోకి వెళ్తాడు. అప్పటికే ఆద్య గాఢ నిద్రలో ఉండడం చూసి అతనికి రూమ్లో ఉండాలి అనిపించక రూమ్ నుండి బయటకు వస్తాడు. విమల గారు ఎదురుగా నిలబడి, అసలు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా విక్రమ్? ఎందుకు దాన్ని అంతలా ఏడిపిస్తున్నావు? అదంటే నీకు ఇష్టం లేదన్నప్పుడు వదిలేయొచ్చు కదా, ఎందుకు తన జీవితాన్ని నాశనం చేస్తున్నావు? ఎవరో చేసిన తప్పులు తెలుసుకోకుండా అది తప్పు చేసింది అని ఎందుకు నువ్వు అనుకుంటున్నావు అని విమల గారు అరుస్తున్నా విక్రమ్ ఆవిడ మాటలు ఏం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతే విమల గారు అసహనంగా ఆద్య కోసం రూంలోకి వెళ్తారు. ఆద్య గాఢ నిద్రలో ఉండడం చూసి నీరసించిపోయిన తన ఫేస్ని ఒకసారి చూసి కిచెన్లోకి వెళ్ళి ఆద్య కోసం అప్పటికప్పుడు జ్యూస్ రెడీ చేసి ఆద్య దగ్గరికి వెళ్ళి తనని లేపి జ్యూస్ తాగిస్తూ తను నిద్రలో ఉండడంతో విమల గారు ఆద్యకు జ్యూస్ మొత్తం తాగించి ఆ రూమ్లో ఉండాలి అనిపించక బయటికి వెళ్ళి హాల్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో రూమ్లో నుంచి దేవి ఏడుపు వినిపించేసరికి విమల గారు ఫాస్ట్గా అటు పరిగెత్తి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు కన్నా అని బాబుని దగ్గరికి తీసుకుని బుజ్జగిస్తుంటే బాబు ఎంతకీ ఊరుకోకుండా మమ్మీ కావాలి అని అడగడంతో మమ్మీ నిద్రపోతుంది, ఏం కావాలో నాకు చెప్పు, నేను చూసుకుంటా అని ఆవిడ చెప్తున్నా బాబు వినిపించుకోకుండా మరింత తన ఏడుపు పెంచుకుంటాడు. ఆద్య ఒక్కసారిగా పైకి లేచి తన ఒంటికి పట్టిన చెమటలు తుడుచుకొని నిదానంగా రూమ్లో నుండి బయటికి వచ్చి దేవ్ రూమ్లో ఏడుపు వినిపిస్తుంటే ఫాస్ట్గా అక్కడికి వెళ్ళి ఏమైంది అత్తయ్య, ఎందుకు ఏడుస్తున్నాడు అని అడిగితే తెలియదురా, నేను అదే అడుగుతున్నా, తను ఎందుకు ఏడుస్తున్నాడు అని అంటుంటే ఆద్య దేవ్ పక్కన కూర్చొని ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు కన్నా అని బుజ్జగిస్తుంటే ఏడుస్తూ మమ్మీ మమ్మీ నిన్ను అని ఏదో చెప్పాలి అని చూస్తున్న తనకి మాటలు రాక గుక్కపట్టి ఏడవడంతో ఎక్కిళ్ళు వస్తాయి. అత్తయ్య వాటర్ అని ఆద్య అనేసరికి విమల గారు వాటర్ తీసుకొచ్చి ఆద్య చేతిలో పెడితే ఆద్య వాటర్ తాగించి ఏమైంది కన్నా, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగితే కొంచెం సేపటికి అది ఎవరో నిన్ను కత్తితో పొడిచారు అని దేవ్ చెప్పేసరికి ఆద్య నవ్వుతూ నన్ను ఎవరు పొడుస్తారు, నువ్వు ఊరికే కలగని భయపడుతున్నావు అని ఆద్య చెప్పి దేవుని ఒడిలో వేసుకుని నిద్రపుచ్చుతుంది. దేవ్ మాటలు ఆద్యకి పట్టించుకోకపోయినా విమల గారికి కంగారు పుట్టిస్తుంటే ఆవిడ అక్కడే ఉండలేక పూజ గదిలోకి వెళ్ళి ఏంటయ్యా మాకు ఈ పరీక్ష, అందరినీ తీసుకుని వెళ్ళి నన్ను దాన్ని ఒంటరి వాళ్ళని చేశావు, వీడు ఉన్నా కనీసం ఎవరిని పట్టించుకోడు, అసలు వీడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అర్థం కావట్లేదు, దానికి నరకం చూపిస్తున్నాడు అని విమల గారు బాధగా దేవుడికి మొక్కుకొని అక్కడి నుండి కుంకుమ తీసుకుని వచ్చి దేవుకి పెడితే దేవు చిన్నగా నిద్రలోకి జారుకుంటాడు. బయటికి వెళ్ళిన విక్రమ్కి అక్కడ అతనికి విసుగ్గా అనిపించి రూమ్లోకి వచ్చేసరికి అక్కడ కనిపించకపోవడంతో అతనికి కోపం మరింత పెరిగిపోతుంది. అతని కోపం వచ్చి ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్ మీద చూపించేసరికి అది బల్లున ఆ ప్లేస్ మొత్తం గ్లాస్ పీసెస్ పడి ఉంటాయి. గ్లాస్ పగిలిన సౌండ్ ఆద్యకి వినిపించి తన గుండె వేగంగా పెరుగుతుంటే విమల గారు ఆద్య పక్కన కూర్చొని తన భుజం చుట్టూ చేయి వేసి కంగారు పడకు, ఏం కాదు అని నచ్చజెబుతున్నా ఆద్య తనకి భయం వేసి దేవ్ అప్పుడే నిద్రలోకి జారుకోవడంతో తన్ని బెడ్ మీద వేసి అత్తయ్య చూసుకోండి అని బెడ్ దిగి వెళ్తుంటే విమల గారు వద్దురా, ఇక్కడే ఉండు, వాడు ఏం చేసినా నువ్వు అక్కడికి వెళ్ళొద్దు అని విమల గారు చెప్పేసరికి ఆద్య అది కాదు అత్తయ్య, ఇప్పుడు కనుక వెళ్ళకపోతే బావ తను మనిషి అన్న విషయం మర్చిపోతాడు, మీకు తెలుసు కదా అని ఆద్య అంటున్నా విమల గారు వినిపించుకోకుండా ఇంకా ఎన్నాళ్ళని ఇలా వాడికి భయంగా బతుకుతావు, ఒక్కసారైనా తెగించి ముందడుగు వేయవా అని విమల గారు అంటుంటే ఆద్య విరక్తిగా నవ్వి మాటిచ్చాను కదా తప్పదు అని అక్కడి నుండి వెళ్ళాలి అని చూస్తుంటే విమల గారు ఆద్య చేయి పట్టుకుని ఆపేస్తారు. విక్రమ్ తన చేతికి అంటిన బ్లడ్ కారుతున్నా అది ఏమాత్రం పట్టించుకోకుండా బెడ్ మీద అలానే కూర్చొని ఆద్య గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో తన పక్కనే ఉన్న ఫోన్కి ఫోన్ కాల్ వస్తుంది. ఈ టైంలో ఫోన్ కాల్ రావడం ఏంటి అని విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేసి తన చెవి దగ్గర పెట్టుకునేసరికి అవతల వైపు వాళ్ళు కనీసం ఎవరు లిఫ్ట్ చేశారు అని కూడా చూడకుండా వాళ్ళు మాట్లాడాల్సింది మాట్లాడి కాల్ కట్ చేస్తారు. విక్రమ్ ఫోన్లో విన్నది అతని మైండ్లో నుంచి అసలు పోకపోవడంతో విసిరి కొట్టి కోపంగా ఆద్య రూమ్ దగ్గరికి అడుగులు వేస్తాడు. మరి అసలు కాల్ చేసింది ఎవరు, ఎందుకు విక్రమ్ ఆద్య మీద అంత పగ పెంచుకుంటాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ చూడాల్సిందే. Please subscribe to my channel. Thank you.